VVIT యూనివర్సిటీలో డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో జాతీయస్థాయి యువజనోత్సవం నిర్వహించినట్లు వివిఐటి విశ్వవిద్యాలయం కో ఛాన్సలర్ వాసిరెడ్డి మహాదేవ్ తెలిపారు. విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని ప్రోత్సహిస్తూ వారిలో ఉన్న అపరిమిత సామర్థ్యాలు, అంతర్గత శక్తిని గ్రహించాలని తెలియపరిచే విధంగా "Your potential is endless, the magic is in you" అనే నినాదంతో యువజనోత్సవాన్ని నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ యువజనోత్సవానికి సంబంధించిన పోస్టర్, బ్రోచర్లను ఛాన్సలర్ వాసిరెడ్డి విద్యాసాగర్ విద్యార్థులతో కలిసి ఆయన విడుదల చేశారు.
ఫెస్ట్ థీమ్ అదంతా పిల్లలు చెప్తారు నెక్స్ట్.
తోటి చాలా బాగా జరుపుకోవటం అనేది మొదటి నుంచి అలవాటైంది. ఈ ఇయర్ మన ప్రజలందరి ఆదరణతోటి వివిఐటి కాలేజ్ వివిఐటి యూనివర్సిటీగా మారటంతో ఫెస్ట్ని కూడా ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్ళి ఇంకా పెద్దగా, ఇంకా ఘనంగా ఎట్లా చేయాలనేది ఆలోచన చేసి ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం లాగే మన ఫెస్ట్ పేరు వివా వివిఐటియు ట్వంటీ ట్వంటీ ఫైవ్. మనకి ఈసారి వచ్చేసి థీమ్ ఏమో ప్రో ఏషియన్ థీమ్ లాగా యానిమే ఇన్ చైనా టౌన్ అని పెట్టడం జరిగింది పిల్లల చాయిస్ మేరకు. సో అంతా అక్కడ క్రాఫ్ట్ వర్క్ కానీ, ఈవెంట్ దగ్గర అంతా జరిగే డెకరేషన్స్ కానీ అన్నీ ఆ థీమ్ బేస్డ్గా చేసుకుంటున్నారు ఈ ఇయర్. సో మనకి రాష్ట్రం నలుమూలల నుంచి, అన్ని యూనివర్సిటీలు, అన్ని కాలేజీల నుంచి పోటా పోటీగా వచ్చి సందడి సందడిగా జరుగుద్ది. December twenty one, twenty two, twenty త్రీన దయచేసి కుదిరిన వాళ్ళందరూ వచ్చి ఆనందించండి. Thank you.
So ఇందాక మా ప్రో ఛాన్సలర్ చెప్పినట్టుగా ఇయర్ థీమ్ వచ్చేసి Anime in the streets of China. ఈ థీమ్ ప్రకారం మేము చాలా ఈవెంట్స్ అయితే డిజైన్ చేసాము. ఈవెంట్స్ అన్నీ మనకి త్రీ కేటగిరీస్లో ఉంటాయి. ఒకటి cultural, technical and sports. Cultural ఈవెంట్స్లో total thirteen events అయితే పెట్టారు. అవి క్లబ్స్ ద్వారా పెట్టారు. Dance, singing, Paul social awareness club, theatres club, literature, ఇలాగా టోటల్ థర్టీన్ అయితే ఉన్నాయి. వీటిలోనే ఫెస్ట్ థీమ్ రిలేటెడ్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. టెక్నికల్ ఈవెంట్స్, కాలేజ్లో ఉన్న టెక్నికల్ బాడీస్ నుంచి total thirty two technical events అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇవి అన్ని డొమైన్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. కంప్యూటర్ సైన్స్ నుంచి ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్ అన్ని కేటగిరీస్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసే విధంగా ఈవెంట్స్ అయితే పెట్టారు. అలానే స్పోర్ట్స్, స్పోర్ట్స్లో టూ కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి ఇండోర్, ఇండోర్లో త్రీ స్పోర్ట్స్ అయితే ఉన్నాయి. అలానే అవుట్డోర్, అవుట్డోర్లో బాయ్స్కి సిక్స్ అండ్ గర్ల్స్కి ఎయిట్. సో ఇవైతే ఈవెంట్స్ లిస్ట్. మీరు ఈవెంట్స్కి రిజిస్టర్ అవ్వాలి అనుకుంటే వివా వివిఐటియు డాట్ కామ్ ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్స్ అనేవి ప్రజెంట్ ఓపెన్ అయి ఉన్నాయి.
ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీరు ఓపెన్ చేయగానే మీకు first rules and regulations page అనేది ఓపెన్ అవుతుంది. అక్కడే ఒక గూగుల్ ఫామ్ అనేది ఉంటుంది. మీరు ఆ ఫామ్లో ఓపెన్ చేసి మీరు ఏదైతే ఈవెంట్లో రిజిస్టర్ అవ్వాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకొని రిజిస్టర్ అవ్వాలి. మీరు వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి ఒక